ఆదివారం All India Forward Bloc Party incharge Pilli Ramaraj Yadav జన్మదిన సందర్భంగా జిల్లా జనయేత్రి ఫౌండేషన్ అధ్యక్షురాలు కంబాల శివలీల ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని స్థానిక గడియారం సెంటర్ వద్ద 20 మంది నిరుపేదలకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడారు.
ఆదివారం All India Forward Bloc Party incharge Pilli Ramaraju Yadav జన్మదిన సందర్భంగా జిల్లా జనయేత్రి ఫౌండేషన్ అధ్యక్షురాలు కంబాల శివలీల ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని స్థానిక గడియారం సెంటర్లో వద్ద 20 మంది నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా శివలీల మాట్లాడుతూ సమాజంలోని ప్రతి ఒక్కరూ తమ పెళ్లి రోజు, పుట్టినరోజు సందర్భంగా నిరుపేదలకు అన్నదానం, దుప్పట్ల పంపిణీ, విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేసి వారికి బాసటగా నిలవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సమాచార హక్కు సమితి రాష్ట్ర అధ్యక్షుడు బండమీది అంజయ్య, గాది నరసింహ, దాసోజు కృష్ణమాచారి, మహేష్, ప్రభుదాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనయేత్రి ఫౌండేషన్ ఆధ్వర్యంలో నల్గొండలోని లతీఫ్ సాహెబ్ దర్గా దగ్గర శ్రీరామరాజు అన్నగారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం చేయడం జరిగింది. అన్నగారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పుట్టినరోజులు, పెళ్లి రోజులు ప్రతి ఒక్కరూ అన్నదానంలాగా, పుస్తకాలలాగా, దుప్పట్ల పంపిణీలాగా ప్రతి ఒక్కరూ ఈ విధంగా చేసుకొని పెద్ద పెద్ద వేలలో ఖర్చులు చేయకుండా చిన్న ఖర్చుతోటి అన్నదానం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. నాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.